వాళ్ళు చెప్పుకునే చెప్పుకునేది ఏంటంటే బుగ్గ వంక, బుగ్గ వంకలో చెట్లు పెరికాం. ఏమి బుగ్గ వంకలో చెట్లు పెరికాం. ఎంత యాదానికి ఎంత ఖర్చు పెట్టారు అంటే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బుగ్గ వంకలో చెట్లు పెరికారంట. ఇది అభివృద్ధి వాళ్ళు చేసింది ఒకటిన్నర సంవత్సర కాలంలో. ఈరోజు చూస్తే మళ్ళీ ఈరోజు నాలుగు నెలలు అయింది. నాలుగు నెలలు మళ్ళీ యథాతథ స్థితి ఉంది ఈరోజు బుగ్గ వంకలో. మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ చెట్టు పెరికే దానికోసం మళ్ళీ మూడు కోట్ల రూపాయలు. అంటే బుగ్గ వంకని మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఒక పేటి ఏంటి ఏటీఎం కార్డుగా వాడుకుంటున్నారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ఏటీఎం మిషన్లో ఆ కార్డు పెడితే మూడు కోట్ల డబ్బులు వస్తాయి. మరి ఆ రకంగా బుగ్గ వంకను ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటున్న పరిస్థితి ఈరోజు కడప నగరంలో స్పష్టంగా కనిపిస్తుంది.